Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఇక్కడ కృషి విజ్ఞాన కేంద్రంలో మనకి ఏంటంటే పర్మనెంట్ ఉద్యోగాలు అయితే రావడం జరిగిందండి. అంటే ప్రాజెక్ట్ అసిస్టెంట్ ఉద్యోగాలు, మేనేజర్ ఉద్యోగాలు రెండు రకాలుగా ఇక్కడ మీకు జాబ్స్ ఉన్నాయి. కేవలం తెలుగు భాష మీకు వచ్చిన అలానే ఎన్ని డిగ్రీ పాస్ అయిన అభ్యర్థులందరూ కూడా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. అది కూడా మన సొంత రాష్ట్రంలో ఉద్యోగం ఉంటుంది. ఇందులో ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇందులో నోటిఫికేషన్ అలానే మనకు అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. వీడియో ఎండ్ వరకు చూడండి. అది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. 100% జెన్యూన్ జాబ్ అప్డేట్ మీరు పొందాలనుకుంటే మన ఛానల్లో వాట్సాప్ గ్రూప్ అలానే టెలిగ్రామ్ గ్రూప్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. అవన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇస్తున్నాను. అలానే పీడిఎఫ్ అనేది కూడా నోటిఫికేషన్ పీడిఎఫ్ కూడా ఇస్తున్నాను. అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. అయితే ఈ రోజు వచ్చినటువంటి అప్డేట్ అనేది మనము ఇప్పుడు చూద్దాం. చూసుకున్నట్లయితే కృషి కేంద్ర మనకు ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్ నుంచి నంద్యాల డిస్టిక్ నుంచి అయితే ఈ జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగిందండి. ఓకే, అయితే ఇక్కడ మనకు ఒక స్కీమ్ అండర్ కింద ఇక్కడ వర్క్ అనేది చేయాల్సి వస్తుంది. ఇక్కడ శాలరీ అనేది కూడా అంటే మీకు బేసిక్ పే ప్లస్ హెచ్ఆర్ఏ ఇక్కడ మంచి శాలరీ అనేది ఇక్కడ మీరు పొందవచ్చండి. ప్రోగ్రామ్ అసిస్టెంట్ కంప్యూటర్ సంబంధించి ఇక్కడ ఒక పోస్ట్ ఉంది. బ్యాచులర్ డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు కంప్యూటర్ అంటే కంప్యూటర్లో మీకు కంప్యూటర్ సైన్స్ సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు అండి. ఫస్ట్ అప్డేట్. అలానే సెకండ్ అప్డేట్ మీరు చూసుకుంటే ఫార్మా మేనేజర్ సంబంధించి అంటే ఇంజనీర్ సంబంధించి ఇక్కడ 34,808 బేసిక్ పే ఉంటుంది ప్లస్ గ్రాస్ పే. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే ఇక్కడ అదర్ అలవెన్సెస్ కూడా లెవెల్ 6లో లెవెల్ 7లో ఇక్కడ మీకు శాలరీ అనేది ఇస్తారు. అంటే bachelor degree in agriculture engineering complete చేసిన వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. అలానే లోకల్ లాంగ్వేజ్ మీకు తెలుగు అనేది బాగా వచ్చి ఉండాలని తెలియజేస్తున్నారు. అలానే వర్క్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది కూడా ఇస్తారు. లేకపోయినా పర్వాలేదు, జస్ట్ మీరు అప్లై చేసుకోవాలి. అలానే ఏజ్ లిమిట్ మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ 18 సంవత్సరాల నుంచి అలానే 35 లోపల మీ ఏజ్ అనేది ఉండాలి. అలానే ఎస్సీ ఎస్టీ అలానే మనకు ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి గవర్నమెంట్ రూల్ అండ్ రెగ్యులేషన్ బట్టి +5 years +3 years plus మనకు 10 years అనేది ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్స్ అనేది కూడా ఇవ్వడం జరిగిందండి. అయితే ఏదైతే మీరు పోస్ట్కి అప్లై చేసుకుంటారో ఆ పోస్ట్ పేరు ఇక్కడ రాసి ఆ తర్వాత చెప్పినటువంటి అడ్రస్కి మీరు పంపించాలండి. అయితే ఇది ఈనాడు న్యూస్ పేపర్లో అయితే వాళ్ళు ఇవ్వడం జరిగిందని తెలియజేస్తున్నారు. అది కూడా నేను చెక్ చేస్తాను. చెక్ చేసి మీకు పీడిఎఫ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఎప్పటి నుంచి అనేది. అయితే ఈ రోజు నుంచి మీరు కౌంట్ చేసుకుంటే నెక్స్ట్ 15 డేస్ లోపల ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవాలండి. ఓకే, అలానే మనం కానీ కిందకు వచ్చినట్లయితే దీనికి సంబంధించిన అప్లికేషన్ పీడిఎఫ్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇస్తున్నాను. అక్కడి నుంచి చెక్ చేయండి. అర్హులైతే మాత్రం అప్లై చేసుకోండి. అది ఇప్పుడు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, మీ మొబైల్లో ఉన్నటువంటి ఎన్ని గూగుల్ అనేది ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తేనే టాప్లో Telugu Jobs Point అని మన ఛానల్ పేరే సేమ్ టు సేమ్ ఇక్కడ జూమ్ చేస్తాను, చెక్ చేయండి. అంటే Telugu Jobs Point అని ఇక్కడ ఈ జూమ్ చేశాను చూడండి. సేమ్ టు సేమ్ స్పెల్లింగ్ రాసుకొని మీరు గూగుల్లో వెళ్ళేస్తే సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తాను మనకు టాప్లో telugujobpoint.com అనేది ఓపెన్ అవుతుందండి. ఓకే, .com open అవుతుంది. దాని మీద ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తాను మీకు ఏంటంటే మన అప్సెల్ వెబ్ పేజ్ అనేది ఇక్కడ ఓపెన్ అనేది అవుతుందండి. లేటెస్ట్గా రిలీజ్ అయినటువంటి 100% జెన్యూన్ జాబ్ అప్డేట్ అనేది ఇక్కడ మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి నోటిఫికేషన్ ఫస్ట్ దండి ఇది. అవే కాకుండా మరిన్ని నోటిఫికేషన్ సంబంధించి ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. ఇక్కడ మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చు. గ్రామీణ బ్యాంకులో మనకు అటెండర్ ఉద్యోగాలు రావడం జరిగింది. ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ ఇంటర్మీడియట్ అర్హతతో మనకు అప్లై చేసుకునే వీలుగా డేటా ఎంట్రీ ఆపరేటర్ జాబ్స్ వచ్చాయి. ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే పశు సంవర్ధన శాఖలో కూడా ఇక్కడ జాబ్స్ రావడం జరిగింది. ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ రాత పరీక్ష లేకుండా వన్ స్టాప్ సెంటర్లో కూడా మనకు జాబ్స్ వచ్చాయి. చాలా రకాలుగా జాబ్స్ ఉన్నాయండి. మీరు అప్లై చేసుకునే వీలుగా చాలా రకాల జాబ్స్ ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి. అర్హులైతే మాత్రం ఏదైతే మీరు అప్లై చేయాలనుకుంటున్నారో దాని మీద ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తారు మీకు దానికి సంబంధించిన ఫుల్ మ్యాటర్ అనేది చాలా క్లియర్గా ఇక్కడ మీకు తెలుగులో ఇచ్చి ఉంటాను. అలానే మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఇక్కడే ఉంటుంది, మీరు జాయిన్ అవ్వచ్చండి. ఓకే, ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే దీనికి సంబంధించిన పూర్తి మ్యాటర్ అనేది చాలా క్లియర్గా అనేది కూడా ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి రీడౌట్ చేసుకోవచ్చండి. ముఖ్యమైన తేదీలు ఏంటి, అలానే శాలరీస్ ఏంటి, ఆ తర్వాత ఏజ్ లిమిట్స్ ఎంత ఉండాలి, అలానే మీకు అర్హత ఏమి ఉండాలి, ఆ తర్వాత ఎలా అప్లై చేసుకోవాలి, ఆ తర్వాత మరి కానీ కిందకి వచ్చినట్లయితే ఇక్కడ నోటిఫికేషన్ అలానే పీడిఎఫ్ అనేది అప్లికేషన్ పీడిఎఫ్ ఉంటుంది, అది డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలానే మీరు తరచూ అడిగే కొన్ని ప్రశ్నలు ఉంటాయి కదా, ఆ ప్రశ్నలు కూడా దీనికి సమాధానం అనేది ఇవ్వడం జరిగింది, చెక్ చేయండి. ఓకేనండి. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచండి. ఇలానే రెగ్యులర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్ ఫ్రీగా పొందాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. లేటెస్ట్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్లో ఫ్రీగా పొందుతారు. Thank you so much. Video last చూసేందుకు మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.